హలో అండి, welcome to Sri Kanna T V. ఈరోజు రెసిపీ పిక్కచారు. ఈ చలికాలంలో దగ్గు, జలుబు, గొంతు పట్టేయడం లాంటివి ఉంటాయి కదా! ఈ పిక్కచారు చేసుకుని తాగితే వాటి నుంచి దూరంగా ఉండొచ్చు. ఇలా పిక్కచారు చేసుకుంటే అన్నంతో తినడం కాదు, ఏకంగా తాగేస్తారు. అంత బాగుంటుంది చారు. చాలా సింపుల్గా పది నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు ఈ చారు. మీడియం సైజు కొమలకాయ ఉంటాయి కదా, అంత చింతపండు తీసుకున్నా దీనికి. ఇది కొద్దిగా కడిగి వేసుకోవాలి. ఏడు పచ్చిమిర్చిని కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక ఉల్లిపాయని నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. రెండు టమాటాలని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. దాంట్లో కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక దీన్ని పొయ్యి మీద పెట్టి మరిగించుకోవాలి. దీన్ని ఇప్పుడు ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మరిగించుకోవాలి. ఇలా చారు లో ఫ్లేమ్లో మరిగినప్పుడు చారులోకి పౌడర్ తయారు చేసుకుందాం. ఒక మిక్సర్ బౌల్ తీసుకుని దాంట్లో వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకోవాలి. కొద్దిగా వాము కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మీకు ఘాటు బాగా కావాలనుకుంటే ఎక్స్ట్రా హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు వేసుకోవచ్చు. వెల్లుల్లిపాయ రెబ్బల పైన పొట్టు తీసి వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ మొత్తం వేసుకున్నాను. ఒక అంగుళం అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్నాక గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చారు మరిగిపోయింది కదా, దీంట్లోకి పోపు తయారు చేద్దాము. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని, గ్రైండ్ చేసిన మసాలా ఉంది కదా అది కూడా వేసుకొని అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. దాంట్లో ఒక నాలుగు ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. rasam పౌడర్ ఉంటే వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి, బాగుంటుంది. కరివేపాకు కూడా వేసుకొని కొంచెం వేయించుకోవాలి. ఇవి వేయించేటప్పుడు మాత్రం స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ పిక్కచారుకి మెయిన్ తాలింపే. ఇలా వేయించుకున్నాక మనం మరిగించుకున్న rasam ఉంది కదా, దాన్ని దీంట్లో వేసుకోవాలి. పైన తేటంతా కొద్దిగా వేసుకున్నాక మనం మరిగించుకున్న చారులో చింతపండు, ఉల్లిపాయలు, టమాటాలు వేసాం కదా, దాన్ని వడగట్టుకుని తీసేయాలి ఈ విధంగా. ఇంకా ఫైనల్గా కొత్తిమీర చల్లుకోవాలి. హెల్దీ పిక్కచారు రెడీ అయినట్టే. ఇలా చారు చేసుకుని అన్నంలో వేసుకుంటే ఏం అవసరం లేదు దీంతో, ఈ చారుతోనే అన్నం మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. Please like, share and subscribe.